నమస్కారం, నా పేరు వెంకటరెడ్డి పడాల. మా ఊరు వెంకటాపురు, మా మండలం వచ్చేసి కోరుట్ల, మా జిల్లా కరీంనగరు. నేను ఈ భూమి అది వెల్మల్ వెల్మల్ అది లీజుకు తీసుకున్న జరిగింది. ఇది మొత్తం చౌడు నేల. దీన్ని ఇంతవరకు కూడా ఎవ్వరు దీంట్లో కర్ర కాదు, వాడు తీసుకొని ఫెయిల్ అవుతాడు, వాడు ఉట్టే లాస్ అవుతాడు, వాడు పిచ్చోడు, పిచ్చి పిచ్చి మొక్కపోటు తీసుకున్నాడు అని అందరూ అనడం జరిగింది. అయినా చలో ఛాలెంజ్గా దీన్ని చేద్దాం చూద్దాం అని ఆలోచనతో తీసుకున్నా. నేను తీసుకొని భరత్ రైతుబడి అనే మా యూట్యూబ్ ఛానల్లో ఒకసారి నేను చూసిన, దాన్ని సంప్రదించిన, భరత్ సార్ని సంప్రదించిన, పలానా భూమి గిది, ఇటువంటి సాయిలు గిట్లున్నది, దానికి ఏం చేస్తే నేను నెగ్గగలుగుతా, ఏం చేస్తే పండియగలుగుతా పంట అని తెలుపు తెలుసుకోవడం జరిగింది. తెలుసుకుంటే ఆయన సూచనల మేరకు ఫస్ట్ దుక్కిలా డిఏపి ఏమన్నాడు వేసేటప్పుడు వేసిన తర్వాత మేము నాటు వేసే ముందు కాల్బోరును మెన్న అగ్రమీను చల్లుకో చల్లమన్నాడు, పది కేజీ పది కిలోలు చల్లిన. తర్వాత పదిహేను రోజులు యూరియా యూరియా వెళ్ళేటప్పుడు ఇరవై కిలోల యూరియా తీసుకొని ఒక మెరనా గోల్డ్ మూడు వందల గ్రాములు కలిపి ఎకరానికి వెళ్ళమన్నాడు, చల్లిన. అప్పుడు చల్లిన పదిహేను ఫిఫ్టీన్ డేస్ లోపల విపరీతమైన పిలకలు, ఎదుగుదల మంచిగా కనిపించింది. మళ్ళీ సెకండ్ దఫాకి వచ్చేసి ఇరవై కిలోల యూరియా పది కిలోల పొటాషియంతో కలిపిన కలిపి చల్లమన్నాడు, చల్లినాం. లాస్ట్ దఫాకి వచ్చేసి ఓన్లీ పదిహేను కిలోల యూరియా పది కిలోల పొటాష్ కలిపి చల్ల చల్లడం జరిగింది. లా ఇక మిగతా మిగతా మందులు వేరే ఏం జరగలే. లా కానీ లాస్ట్కు ఓన్లీ మొగి పురుగు వస్తుందన్న భయంతో వాతావరణంకు కాటాపు కొట్టడం జరిగింది మొగి పురుగు కంట్రోల్ కొరకు తప్ప మిగతా పెట్టుబడి మాత్రం తక్కువ పెట్టినా ఈల్డింగ్ మాత్రం మంచిగా వచ్చింది. ఇది మొత్తానికి కొట్టుకపోయింది, వర్షాలకు వర్షానికి మొత్తానికి కొట్టుకపోయింది. దీన్ని ఎట్లా ఎట్లయితే మనం మండియాలని అడిగితే ఆయన సూచనల మేరకు ఈ వాడమన్నాడు, వాడినందుకు ఇంట్లో ఎక్సలెంట్గా పనిచేసింది. దీనికి తోడుగా మా కుమ్లాపూర్ మిత్రుడైన సతీష్ గారు, ఆయన కూడా గిట్ల వేయు రెడ్డి సాబ్ గిట్ల వేస్తే బాగుంటుంది అని అనడం వల్ల చేయడం జరిగింది. దీన్ని ఇంతకుముందు ఎవరు చేసినా పదిహేను పదహారు క్వింటల కన్నా ఎక్కువ వండియలేరు. మేము దీన్ని తీసుకో తీసుకున్నప్పుడు కూడా ఇంతకుముందు ఇంత చెప్పినా వాళ్ళు ఏమంటే వాడు పిచ్చోడు తీసుకున్నాను. కాకపోతే భరత్ గారి అనుచరులు మా ఆయన మాటల కొరకు దీన్ని చేయాలా చేసి చూద్దాం, ఆయన ఆయన ద్వారానే ఇది చేయడం జరిగింది. ఇది పండియగల పండియగలుగుతామని ఆయన కాన్ కాన్ఫిడెన్స్గా మాకు కాన్ఫిడెన్స్ ఇచ్చడం వల్ల దీన్ని లీజు తీసుకొని చేయడం కూడా జరిగింది. అందుకొరకు ఆయనకు ధన్యవాదాలు తెలపాలని తెలుపుతున్నాను. స్పెషల్గా భరత్ గారికి, భరత్ యూట్యూబ్ ఛానళ్ళకు ధన్యవాదాలు తెలుపు తెలుపుకోవడం జరిగింది.